హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి TET, D S C, group two, group one ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, నేను మీకు మిమ్మల్ని మంచి స్థాయిలో తీసుకురావడానికి ఒక ప్లాను ఆలోచించాను. ఒక ఈ రోజు నుంచి ఒక ప్లాన్ ఇంప్లిమెంట్ చేస్తున్నాను. ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు నిరుద్యోగులు, చాలా కష్టపడుతున్నారు నిరుద్యోగులు, ఎన్నో కష్టాలు రకరకాలైనటువంటి బాధలతో ఉన్నారు నిరుద్యోగులు. మరి DSC notification ఎప్పుడు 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 అని ఎదురు చూస్తున్నారు. DSC notification వస్తే ఇంకా మేము బాగా చదువుతాం సార్ అని అంటున్నారు. మిత్రులారా, DSC notification అనేటటువంటి పక్కా గుర్తుపెట్టుకోండి. Please remember this point. D S C notification అనేది గ్యారంటీ. ఎందుకంటే మా ఉపాధ్యాయ సంఘాల సెక్రటరేట్కి వెళితే అక్కడ DSC సంబంధించినటువంటి చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి DSC అంటే it's not a joke. ప్రభుత్వానికి కూడా ఒక పెద్ద టాస్క్, ఒక the biggest exam, the biggest notification. Andhra civils అంటారు దీన్ని, DSC అనేదాన్ని ఆంధ్ర సివిల్స్ అంటారు అన్నమాట. సో పొరపాటు నోటిఫికేషన్ అనేటటువంటి కోర్టుకి వెళ్ళకోకూడదు. కోర్టుకి వెళ్తే ప్రభుత్వం పరువు పోయినట్టే. ప్రభుత్వం మరి ఒక హై టాస్క్గా హై మరి ఎఫర్ట్స్ పెట్టి దీని మీద నోటిఫికేషన్ అనేటువంటి ఎలాంటి పరిస్థితిలో కోర్టుకి వెళ్ళకూడదు, అదేవిధంగా చక్కగా పేపర్ కానీ ఇవన్నీ కూడా అవుట్ కాకూడదు అనేటటువంటి ఉద్దేశంతో మరి ఇవన్నీ చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు అంతగా డిప్రెషన్కి గురి కావసరం లేదు. కొంతమంది సైకోగాళ్ళు కామెంట్ బాక్స్లో మిమ్మల్ని రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. అదేవిధంగా కొంతమంది గవర్నమెంట్ టీచర్స్ కూడా కొన్ని ఛానల్లో మరి మన కూడా టార్గెట్ టార్గెట్ చేస్తారు, ఎస్పెషల్లీ నన్ను కూడా టార్గెట్ చేస్తారు. కానీ వాళ్ళని నేను మాత్రం వదలను. ఎందుకంటే నేను వే మన పిల్లల జోలికి వచ్చినా, అదేవిధంగా బుక్స్ జోలికి వచ్చినా నాకు ఇద్దరు టార్గెట్ ఉండారు, నేను చెప్తాను. ఆ ఇద్దరిని మాత్రం నేను వదిలే ప్రసక్తి లేదు, ఏ స్థాయికైనా వెళ్తాను. ఎందుకంటే నేను నేను బయటకు వచ్చేసాను, నాకు బయటకు వచ్చేసాను. ఒకవేళ ఇంకోటి ఇంకో ఇంకోటి కూడా చెప్తాను, నా గవర్నమెంట్ టీచర్స్ మిగతా టీచర్స్ నా బెస్ట్ ఫ్రెండ్స్. రాష్ట్రంలో నాకు ఇద్దరే శత్రువులు, ఆ ఇద్దరు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలినటువంటి గవర్నమెంట్ టీచర్స్ నా బెస్ట్ ఫ్రెండ్. ప్రతి ఒక్కరు కూడా నాతో మాట్లాడుతూ ఉంటారన్నమాట. కాబట్టి ఈ వీళ్ళిద్దరిని మాత్రం నేను వదలను. ఎందుకంటే అనవసరమైనటువంటి కామెంటు చేస్తాను. మన పని మనం చేసుకెళ్దాం అబ్బా, ఎవరి పని వాళ్ళు చేసుకెళ్దాం. అంతేగాని అనవసరంగా కామెంట్ చేయటం, పలానా ఛానల్లో బాగోలేదని, అదేవిధంగా పిల్లలు సరిగా లేదని, ఈ విధంగా ఒక్కడే చెబుతున్నాడు, ఇట్లా చేతులు ఊపుకుంటూ చెబుతున్నాడు, చేతులు ఊపుకుని చెప్పుకోకుండా నడుము ఊపుకుని చెప్తారా? కాబట్టి నిన్ను మాత్రం మేము వదలం, నీ అంత తేల్చిందా తేలి తేలేదాకా నీ అంట పడతానే ఉంటాం. కాబట్టి నీ పని నువ్వు చేసుకోండి. నేను ఎవరైతే నన్ను టార్గెట్ చేస్తానో వారికి, మిగతా వాళ్ళకి ఈ టార్గెట్ అనేది వర్తించదు. ఎవరైతే నన్ను టార్గెట్ చేస్తున్నారో వారు ఆత్మపరిశీలన చేసుకోవాలి. నేను పిల్లలకి ఇంకా బాగా చే తీసుకురావాలి, ఇంకా బాగా తీసుకురావాలి అనేటటువంటి తపనతో మంచి మంచి ఫ్యాక ఫ్యాకల్టీస్. ఇప్పుడు తెలుగు ఉన్నారు, మన తెలుగు సత్యారావు ఐదు ఉద్యోగాలు సంపాదించినటువంటి వ్యక్తి, ఐదు ఉద్యోగాలు సంపాదించినటువంటి వ్యక్తి. కాబట్టి ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరి పనులు వాళ్ళు కామ్గా చేసుకుని పిల్లలకి మంచి చేయాలన్నదే మా సంకల్పం, అందరి సంకల్పం. రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ టీచర్స్ అందరూ కూడా నా బెస్ట్ మిత్రులు, నా బెస్ట్ ఫ్రెండ్స్. ఒక ఇద్దరు మాత్రం టార్గెట్ చేస్తున్నారు. ఎలా టార్గెట్ చేస్తారో, ఎందుకంటే నేను బయటకు వచ్చా, నన్ను ఎవరేం చేయలేరు, నేను మొత్తం తెగించి, నాకు ఏం ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ టీచర్గా నేను బయటకు వచ్చేసాను. నేను మీకు ఫుల్గా ఇరవై నాలుగు గంటలు మీకు సర్వీస్ సర్వీస్ ఇస్తున్నాను. కాబట్టి నేను అద్భుతంగా మీకు మిమ్మల్ని తీసుకొస్తున్నాను. అదేవిధంగా మంచి మంచి సమాచారం ఇస్తున్నాను. రేపా మాపా అంటే కరెక్టే డేట్ చెప్పను. అదేవిధంగా చాలామంది ఈరోజు DSC notification, పద్దెనిమిది DSC notification, పంతొమ్మిది DSC notification రకరకాలుగా చెప్పారు. అట్లా మనకి సమాచారం లేనిదే ఎట్టి పరిస్థితి చెప్పొద్దు. నోటిఫికేషన్ అనేది వస్తుంది రేపా మాపా అంటే, రేపా మాపా అంటే ఈ నెల లాస్ట్కి లేదా ఫస్ట్ వీక్ కంపల్సరీ నోటిఫికేషన్ అనేది పక్కా గ్యారంటీ. ఎందుకంటే Botsa Satyanarayana గారు కూడా ఫోన్ చేస్తే ఫోన్కి రెస్పాండ్ అవుతారు, మీకు మాత్రం నోటిఫికేషన్ గ్యారంటీ వస్తుంది, ఇస్తాము అని అన్నారు. కాబట్టి ఒకసారి ప్రభుత్వం పెద్దలు ఒకసారి ఇవి ఈ విలేకరులకి అదేవిధంగా మీడియా ముందు వచ్చిన వచ్చి చెప్పిన తర్వాత వెనక్ వెనక్కి తీసుకోరు, దాన్ని దాన్ని తీసుకోరు, వెనక్కి తీసుకోరు. ఎందుకంటే తీసుకుంటే చాలా ఇబ్బందులు అవుతాయి అనమాట. ఇప్పుడు ఓట్ల సే ఓట్ల సీజన్, ఎలక్షన్ సీజన్ కాబట్టి ప్రభుత్వం చక్కగానే ఇస్తుంది, బాగా పనిచేస్తుంది అని అనుకుంటున్నాను. ఈ DSC విషయంలో మీకు అందరికీ న్యాయం జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి ఎలాంటి ఇబ్బందులకు గురి కావద్దు, మీరు డిప్రెషన్కు గురి కావద్దు, వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మొద్దు. మీ కాన్సన్ట్రేషన్ మీ కాన్సన్ట్రేషన్ అంతా కూడా స్టడీ మీదే ఉంచు పెట్టుకోండి, స్టడీ మీద పెట్టుకోండి. నేను ఎప్పుడు వచ్చినా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చినా మీ ముందుకు తీసుకొస్తాను, మీ ముందుకు తీసుకొస్తాను. జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఎప్పుడు వచ్చినా మీ ముందుకు తీసుకొస్తాను. మీకు స్కూల్ అసిస్టెంట్లో కానీ ఎస్జిటిలో కానీ కంపల్సరీగా గ్యారంటీగా బాగా మంచి సబ్జెక్ట్ని ఇచ్చే విధంగా మీకు నేను చెప్తాను. కాబట్టి మిత్రులరా, వాళ్ళ మాట వీళ్ళ మాటలు నమ్మి, అదేవిధంగా రకరకాల అల్లరి చిల్లరగా బిల్డప్లు దబ్బి, ఎందుకంటే ఎందుకబ్బా బిల్డప్లు, గవర్నమెంట్ టీచర్గా ఉన్నప్పుడు మనకు కొన్ని పరిధులు ఉంటాయి, చాలా మనం ఆదర్శంగా ఉండాలి. గవర్నమెంట్ టీచర్గా ఉన్నప్పుడు మనం ఆదర్శంగా ఉండాలి, మనం బిల్డప్లు తప్పకూడదు. బిల్డప్లు తప్పితే వేసేస్తారు, బిల్డప్ మీద కొడతం కొడతంలో కోలుకోలేనటువంటి దెబ్బ పడింది.
కాబట్టి ఒక మనం మీరు కూడా ఎందుకంటే రేపు గవర్నమెంట్, నేను ఎందుకు చెప్తున్నానంటే అందరిని ఉద్దేశించి మిమ్మల్ని ఉద్దేశించి చెప్తున్నా, మీరు వుడ్ బి టీచర్స్. మీ మనకి గవర్నమెంట్ ఒక ఎంప్లాయ్ అయిన తర్వాత మనకు కొన్ని పరిధులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ప్రతిదీ కూడా మనం అబ్జర్వ్ చేస్తారు కీ అబ్జర్వేషన్తో. రాజకీయ నాయకుల మీద ఎన్ని కేసులు ఉన్నా వాళ్ళు ఎన్నికల్లో నిలబడవచ్చు, మళ్ళీ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, ముఖ్యమంత్రి అవ్వచ్చు, అదేవిధంగా ప్రధానమంత్రి అవ్వచ్చు. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ, గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే కేసులు ఉండకూడదు, క్లీన్గా ఉండాలి. మన మొత్తం ప్రొవిషనల్ పీరియడ్ అని కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు వెళ్ళిన తర్వాత. ఎస్, పొరపాటున మీ మీద ఎవరైనా అనవసరంగా మీరు రేపు జాబ్కి వెళ్ళిన తర్వాత లేనిపోయిన కామెంట్స్, అదేవిధంగా గొడవల్లో పార్టిసిపేట్ అయ్యారనుకోండి, మీ మీద కేసు వేసారనుకోండి, హైకోర్టులో కేసు వేసారనుకోండి, మీ సర్వీస్ రూల్స్ చాలా చాలా దెబ్బ అవుతుంది. మీ అవసరమైతే మీరు సస్పెండ్ అయిపోతారు కదా, సస్పెండ్ అవుతారు. అందువల్ల నేనేం చెబుతానంటే మీరు చాలా జాగ్రత్త, ఎలాంటి కేసులు లేకోకుండా క్లీన్, అదే అంటే చాలా వైట్ పేపర్ లాగా ఉండాలి, ఎలాంటి కేసులు లాగా లేకోకుండా వైట్ పేపర్తో ఉండాలన్నమాట. అవే ఆ విధంగా ఉంటేనే మీ జోలికి ఎవరు రారు, మీరు వెళ్ళవద్దు, మీ జోలికి ఇంకొకరు రావద్దు, మీరు ఎవరి జోలికి వెళ్ళవద్దు. మీరు ఇంకొకరి జోలికి వెళ్ళి ఇంకొకరు కామెంట్ చేస్తే నా బోటు అనేది కామెంట్ అయితే చేయడు, కానీ అని తీసుకెళ్ళి కోర్టుకు అప్పగిస్తారు. ఎస్ ఎస్ ఇది సత్యం. కాబట్టి మిత్రులారా, ఈ నేను యాప్ DSC సమాచారం, DSC అనేది అది మర్చిపోండి, DSC అనేది గ్యారెంటీ అవుతుంది. మీ మీ కాన్సన్ట్రేషన్ అంతా స్టడీ మీదే, మీ కాన్సన్ట్రేషన్ అంతా స్టడీ మీదే ఉంచండి. ఏంటి ప్రతిరోజు యాప్లో సోషల్ స్టడీస్ అంటే సోషల్ స్టడీస్ రేపు మీకు ఒక మీకు ఒక మంచి ప్లానింగ్ ఇస్తున్నాను. రేపటి నుంచి ఎనిమిది టు ఎనిమిది టు తొమ్మిది సండే ప్రతిరోజు ఎనిమిది గంటల నుండి తొమ్మిది గంటల అంటే వన్ అవర్ పాటు వన్ అవర్ పాటు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నా. యాభై బిట్లతో సోషల్ స్టడీస్ కంటెంట్ ఎస్జిటి పైన ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నా. ఎస్జిటికి పైన యాభై బిట్లతో ఒక వన్ అవర్ ఇచ్చేసేసి యాప్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నాము విత్ అప్లికేషన్ బిట్స్తో మీ ముందుకి ఎగ్జామ్ని తీసుకొస్తున్నాను. అంటే ఎలా మీరందరూ కూడా స్టడీ చేయాలి, ఆ ఎగ్జామ్ని స్టడీ చేయాలి. అది ఏంటి టాపిక్స్ ఏంటి? సౌర కుటుంబంలో మన భూమి ఆరో తరగతి, గ్లోబు భూమికి నమూనా ఆరో తరగతి. సో ఈ విధంగా ఈ రెండు యూనిట్స్ ఉంటాయి మీకు, ఈ రెండు యూనిట్స్ ఉంటాయి. ఈ రెండు యూనిట్స్ని స్టడీ చేయాలి. స్టడీ చేస్తే డి ఈ రెండు యూనిట్స్ నుంచి మీకు యాభై బిట్లు యాప్లో అప్లోడ్ చేసాము, లాక్ పడింది. మీకు వన్ అవర్ మాత్రమే ఓపెన్ అవుతుంది, తర్వాత ఓపెన్ కాదు. మిగిలినటువంటి ఎగ్జామ్స్ అన్నీ మీకు యాప్లో అయి ఉంటాయి. ఇది మాత్రం మీకు వన్ అవర్ ఓపెన్ అవుతుంది. రేపు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకే మీరు ఎగ్జామ్ రాయాలి. మీరు you are You are ready to write write the exam. All should write. ఎందుకు రాయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఎగ్జామ్లో టాప్ ఫైవ్లో వచ్చినటువంటి వారందరికీ కూడా D S C book D S C book D S C book మీకు ఉచితంగా ఇవ్వబడుతుంది. DSC బుక్స్ కాదు, బుక్కే. ఆ బుక్ మీకే చాయిస్. ఏంటి, DSC బుక్లో రెండు పుస్తకాలు ఇస్తాము. రెండు పుస్తకాల్లో మీకు ఏది కావాలో, ఎక్కువ మంది ఏది కావాలో కోరుకోండి. ఒకటి పిఐఈ పిఐఈ రెండు సైకాలజీ సైకాలజీ. వీటిలో మీకు ఒక బుక్ కొరియర్ చేస్తారు. Yes, top five top five top five ఫ్రీగా, విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. అది సైకాలజీ కావాలా, విద్యా దృక్పథాలు కావాలా, మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. కామెంట్లో నె నెగిటివ్ నెగిటివ్ పెట్టారంటే మాత్రం వాళ్ళని ట్రేస్ అవుట్ చేస్తాం. ఎవరైనా నెగిటివ్ పెట్టేవాళ్ళు మా యూట్యూబ్ నుంచి అన్సబ్స్క్రైబ్ అయిపోండి. పిల్లలకి నెగిటివ్ పెట్టొద్దు. నెగిటివ్ పెడితే వాడు దరిద్రుడే, వానికి ఉద్యోగం రానట్టే, వాడు సైకోగాడు, వాడు మెంటలోడు, వాడు పిచ్చోడు. కాబట్టి పిల్లలకి ఎవరు కూడా నెగిటివ్ కామ్ నెగిటివ్ పెట్టొద్దు. చదువుకుంటున్నారు, బాగా చదువుకుంటున్నారు, దయచేసి I request you all, negative comment పెట్టొద్దు. కాబట్టి ఈ రెండు పుస్తకాల్లో ఏదో ఒక బుక్కు మీరు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఎక్కువ మంది ఏది కోరుకుంటే అది ఇస్తాం. Yes, please remember this point. ఎక్కువ మంది, సపోజ్ ఒక వంద మంది రాశారనుకో టెస్ట్, వంద మంది వంద మంది అప్పీర్ అవుతున్నారు. వంద మందిలో ఒక యాభై ఒక అరవై మంది పిఐఈ కావాలనుకో, మిగతా వాళ్ళందరూ కూడా పిఐఈ ఇస్తాం. అలా కాకుండా ఎక్కువ మంది సైకాలజీ కావాలనుకో, మిగతా వాళ్ళందరూ కూడా సైకాలజీ ఇచ్చేస్తాం. కాబట్టి టాప్ ఫైవ్ని తీసేసేసి అదేవిధంగా వాళ్ళ రిజల్ట్స్ని కూడా బోర్డులో డిస్ప్లే చేస్తాం. చక్కగా ప్రిపేర్ అవ్వండి. ఈ నైట్ బాగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది. Please remember this point. రాష్ట్ర వ్యాప్తంగా రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా తెలంగాణ తెలంగాణ ఇంకేం లేదు, తెలంగాణ తెలంగాణ టెట్టా DSC అనేటటువంటి కన్ఫర్మ్ కాలేదు కాబట్టి అది కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ తెలంగాణకు కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. తెలంగాణ కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాను. మీకు రేపు ప్లీజ్ రిమెంబర్ this point, ఎంతమంది రాస్తారో అంతమందిలో ఎక్కువ మార్కులు అంటే first second third fourth fifth first second third fourth fifth ఈ రెండు పుస్తకాలు ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇంకోటి, మన పుస్తకాల్లో సెట్ తీసుకున్నటువంటి ఎవరైనా తీసుకోదలుచుకుంటే వారికి ఈ పుస్తకం మేము పంపించే బుక్ అవసరం లేదు. ఒక కొంత ఒక మూడు వందలు అట్లా తగ్గిపోద్ది, కాస్ట్ తగ్గిపోద్ది, మూడు వందలు అట్లా కాస్ట్ తగ్గిపోద్ది. కాబట్టి సపోజ్ పదిహేను వందలు అనుకో, మూడు వందలు తగ్గించి పన్నెండు వందలు మిగతాకి మిగతా వచ్చేస్తాయి మిగతా వచ్చేస్తాయి. కాబట్టి మిత్రులారా, ఈ ఇది మీకు మంచి ఆఫరు. చక్కగా ప్లాన్ చేసుకో. ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది, ప్రతిరోజు మీరు గెలుపొందండి.
ఇంకోటి కూడా నేను చెప్తాను, ఎవ ఒకరికి ఒకేసారి ఇవ్వబడుతుంది, ఒకరికి ఒకేసారి ఇవ్వబడతాయి, మళ్ళా రెండవసారి రాస్తే ఇవ్వబడవు. ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళా రెండోసారి బుక్స్ ఇవ్వబడవు, మిగిలినటువంటి కొత్త వాళ్ళకి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మీరు అందరూ కూడా పార్టిసిపేట్ అవ్వండి. పొద్దున్నే morning eight to nine eight to nine ఉంటుంది. నెక్స్ట్ ఇంకా మరి మేము మేము కూడా మిగతా వాళ్ళకు ఒకసారి ఈరోజు ఒక ఐదు వందల మంది రాస్తాం సార్, మాకు బెనిఫిట్స్ ఏంటి అంటే ఇది బెనిఫిట్స్ ఏంటంటే అది పెట్టమ్మా. ఎస్, మీకు ఇవి these are the, మీకు మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ కూడా నేను సపరేట్ చెప్తాను, సపరేట్ బుక్స్ లిస్టు ప్రకటిస్తాను. ఇది ఇది బాగా ఎక్స్పోజ్ చేయి. మీకు మొత్తము టోటల్గా తొమ్మిది బుక్స్ రెడీ అయిపోయినాయి. మీకు మొత్తం టోటల్గా తొమ్మిది బుక్స్ రెడీ అయిపోయినాయి. ఇక్కడ కాస్ట్ పేజ్ నెంబర్లతో సహా రైట్ ఇక్కడ రాస్తే సరిపోద్ది. రైట్, ఇది ఇది మిత్ మిత్రులారా new text books, new text బుక్స్తో ఉన్నటువంటి బుక్స్, న్యూ టెక్స్ట్ బుక్స్తో ఉన్నటువంటి బుక్స్ ఇవి మొత్తము third to eighth level ninth tenth తొమ్మిది బుక్స్, తొమ్మిది బుక్ ఒక తొమ్మిది బుక్స్ ఒక సెట్, సెట్ నైన్ బుక్స్. ఇవి ఇవి ఈ బుక్స్ మొత్తము టోటల్ పేజెస్ కరెంట్ అఫైర్స్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ రెండు వందల పేజీలు. దీని కాస్ట్ ఎంఆర్పి, ఇది ఎంఆర్పి డిస్కౌంట్ ఉంటుంది దీని మీద. ఎంఆర్పి ఎంఆర్పి ఎంత అంటే నూట ముప్పై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ విద్యా దృక్పథాలు plus work book, please remember this point. Work book ప్రతి ప్రతిదానికి వర్క్ బుక్ ఇచ్చారన్నమాట. ఒక సైకాలజీ తప్ప సైకాలజీ బిట్లు దాంట్లోనే ఉంటాయి. ఈ విద్యా దృక్పథాలు ప్లస్ వర్క్ బుక్ అవి చేసుకోండి, స్టడీ పెద్ద బుక్ చదవండి, వర్క్ బుక్ ప్రాక్టీస్ చేయండి. దరిదాపు ఒక రెండు వేల పుస్తకాలు రెండు వేల బిట్ల వరకు ఈ ఇవ్వడం జరిగిందన్నమాట. వర్క్ బుక్ మూడు వందల ఇరవై పేజీలు, మూడు వందల పంతొమ్మిది రూపాయలు. ఎస్, ఈ list price list, Telugu content and method plus work book ఆరు వందల యాభై పేజీలు. ఎస్, చదవాలి, టైం ఉంది. ఏప్రిల్ ఎగ్జామ్ కాబట్టి, ఏప్రిల్ మేలో ఎగ్జామ్ కాబట్టి టైం ఉంది, చదవండి. ప్లస్ వర్క్ బుక్ ఎవరికైనా మీకు పాత వాళ్ళకు వర్క్ బుక్ రాకపోతే ఈ తెలుగు వర్క్ బుక్ పంపిస్తాం. పాత వాళ్ళందరూ రాలేదు, వర్క్ బుక్ రాలేదు, ఇప్పుడు పంపిస్తాం. రేపు ఎటు maths sorry maths science English పంపిస్తారు కాబట్టి వాటితో పాటు work book, Telugu work book పంపిస్తాం అన్నమాట. నెక్స్ట్ ఆరు వందల యాభై పేజీలు నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు. Next English content and method plus work book నాలుగు వందల పేజీలు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Next class room psychology రెండు వందల యాభై ఆరు రూపాయలు, ఆరు పేజీలు రెండు వందల ఇరవై తొమ్మిది రూపాయలు ఎంఆర్పి రేట్. దీనికి డిస్కౌంట్ ఉంటుంది, ప్లీజ్ నేను చెప్తా తర్వాత. ఎగ్జామ్స్ రాసేటటువంటి వాళ్ళందరికీ బెనిఫిట్స్ ఏంటి ఇక్కడ చూపిస్తా మీకు. Next social studies content plus work book, కొత్త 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 బుక్సే, కొత్త కంటెంట్, కొత్త books. Social studies content plus work book ఐదు వందల అరవై పేజీలు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Next maths content plus work book ఆరు వందలు. Yes, this is very very important. ఎంత ఎంత మంచి బుక్ ఎన్సైక్లోపీడియా ఇస్తున్నానో చూడండి. Level nine to tenth. Yes, that is my hard work, that is my hard work. Yes, దమ్మున్నటువంటి publication. ఆ నా ఎక్స్పీరియన్సెస్ని టాపర్గా, ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ టాపర్గా నేను ఇచ్చేటటువంటి మీకు ఒక మంచి ప్రతిఫలం, మంచి gifts. These are the gifts. ఇవి మీ ఆస్తులు, ఇవి మీ ఆస్తులు రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా తెలంగాణకు కూడా అదేవిధంగా తీసుకొస్తాను. ఇది S G T. Next next science contents, దీంట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ. ఇది సైన్స్ సైన్స్ కంటెంట్ ఐదు వందల పన్నెండు పేజీలు మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు. Next next try methods try methods plus work book మూడు వందల ఎనభై నాలుగు పేజీలు పేజీలు రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. మొత్తం టోటల్ ఎంఆర్పి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒక రూపాయి. మొత్తం టోటల్ పేజెస్ మూడు వేల ఎనిమిది వందల తొంభై పేజీలు. Please remember this point. ఇవి అంటే ఇది పేజీలు చదివితే ఎందుకు రాదండి మీ పోస్ట్, ఎందుకు రాదు? ఇన్ని పేజెస్ చదివితే మీకు పోస్ట్ ఎందుకు రాదు నేను అడుగుతున్నాను. లైన్ నేను ఇచ్చేటటువంటి బుక్ మంచి క్వాలిటీ, పేపర్ కానీ ప్యూర్ వైట్, మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీతో ఆ ఒక అద్దంలాగా ఒక సరస్వతి తల్లి మీ వడిలో, లేదా మీరు సరస్వతి తల్లి వడిలో నిద్రపోయినట్టు అలాంటి బుక్స్ మీకు ఇస్తున్నాను. ఈ బుక్ మీ దగ్గర, ఈ సెట్ సెట్ మీ దగ్గర ఉంటే అసలు మీరు ప్రపంచాన్ని, అంటే ఎస్జిటి చేయిస్తే ప్రపంచాన్ని చేయించినట్టే. అంత హార్డ్ వర్క్, అంత సిలబస్, అంత సిలబస్. మరి మీరు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇవన్నీ చదవాలంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వచ్చే మీ మీ దగ్గర బుక్స్ వచ్చిన తర్వాత, సెట్ సెట్ వచ్చిన తర్వాత మీకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను. ఏ రోజు ఏ బుక్ చదవాలి, ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి ఒక ఒక మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను. సార్ మా మేము కూడా రాస్తున్నాం కదా సార్, బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళు కూడా రాస్తున్నాం కదా, మరి మాకేమైనా బెనిఫిట్స్ మీకు ఆలోచిస్తా, మీకు కూడా మంచి మంచి బెనిఫిట్స్, మీకు ఒక అదనంగా పీడిఎఫ్లు అదేవిధంగా బిట్లు పెట్టడమా లేదా పంపిస్తామా, మీ వాట్సాప్లకి పర్సనల్గా పంపిస్తామా, మీరు గెలుపొందుతా మీరు ఇంకా బిట్స్ ఇంకా ఏమన్నా రాసి పంపిస్తామా, ఈ విధంగా మీకు రకరకాల బెనిఫిట్స్ అయ్యే విధంగా నేను చేస్తాను. సో ఈ విధంగా మీరు ఇప్పుడు మేము ఇప్పుడు ఈ రోజు వరకు మీకు అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్లీ పదిహేను వందల వరకు ఇస్తున్నారు సెట్టు. ఈ సెట్టు ఇప్పుడు మీరు ఎవరైతే ఉండారో ఎవరైతే ఉండారో ఎవరైతే యాప్లో ఎగ్జామ్స్ రాశారో ఎవరైతే యాప్లో ఎగ్జామ్స్ రాశారో వారందరికీ ఓన్లీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుంచి, మళ్ళీ నెక్స్ట్ బుక్ బుక్ షాపులకు వస్తే నాకు సంబంధం లేదు, బుక్ షాపులు వాళ్ళ ఇష్టం, వాళ్ళ వాళ్ళ ఇష్టం వచ్చి అమ్ముకుంటే మాకు సంబంధం లేదు. వాళ్ళ రేట్స్ వాళ్ళ పర్సంటేజ్ ఆ విధంగా ఉంటుంది. బుక్ షాపులకు వెళ్ళి మళ్ళీ అను పబ్లికేషన్ ఎట్లా ఇస్తున్నారంటే వాళ్ళు వారు ఎవరు. మేము ఇప్పుడు బుక్ షాపులకి చాలా లిమిట్గా పంపిస్తున్నాము, ఎక్కువగా అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే మీకు అందరికి కూడా బుక్స్ పంపిస్తున్నాము. కాబట్టి మూ మూడు రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటి రూపాయలు ఉన్నటువంటి దీన్ని మీకు మీకు ఎంతకు వస్తుంది? మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తున్నా. అంటే ఎవరైతే యాప్లో ఎగ్జామ్స్ రాసేటటువంటి వాళ్ళే, ప్లీజ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఎవరైతే మరి ఒకవేళ యాప్లో ఎగ్జామ్స్ రాకుండా బయట వాళ్ళకంటే మళ్ళీ వాళ్ళు రేట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళు చెప్తారు, మా ఆఫీసు సిబ్బంది చెప్తారు. కాబట్టి యాప్లో ఎగ్జామ్స్ రాసేటటువంటి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఎంత? ఇరవై ఇరవై ఎనిమిది లేదా రెండు వేల రెండు వేల తొమ్మిది వందలు వేసుకోండి. రెండు వేల తొమ్మిది వందలు అంటే సరే అప్రాక్సిమేట్లీ పద్నాలుగు వందల యాభై రూపాయలు పడుతుంది. పద్నాలుగు దీనికి కొరియర్ ఖర్చు కూడా మీకు ఏమి ఉండవు, రెండు వందలు అయినా మూడు వందలు అయినా ఇంక్లూడింగ్ దీంట్లోనే ఉంటాయి పోస్టల్ ఖర్చులు అన్నీ కూడా. ఆయన కూడా పద్నాలుగు అంటే తొమ్మిది సెట్లు పంపించాలంటే ఒక మూడు వందల నాలుగు వందల దాకా పోస్టల్ ఛార్జెస్ లేదా కొరియర్ ఛార్జెస్ అవుతాయి. అవన్నీ కూడా దీంట్లో బేర్ చేస్తాయి. ఎవరు who will write exams in app? రేపటి నుంచి ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో వారందరూ కూడా మీకు డిస్కౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్తో మీ వరకు యాప్లో రాసే మిగిలినటువంటి వాళ్ళకి థర్టీ థర్టీ ఫైవ్ ఇస్తారు డిస్కౌంట్, థర్టీ థర్టీ ఫైవ్ ఇస్తారు. యాప్లో ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తారో వారందరికీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడమే కాకోకుండా మా వాళ్ళు ఇప్పుడు ఈ వీడియోస్ని మీకు థౌజండ్ రూపీస్కే థౌజండ్ రూపీస్కి అందిస్తున్నారు కొద్ది రోజుల నుండి కొద్ది రోజుల వరకే. మీరు ఎవరైతే యాప్లో ఎగ్జామ్స్ రాస్తారో వారందరికీ thousand minus two hundred discount ఇవ్వబడుతుంది. అంటే ఎనిమిది వందలకి ఎనిమిది వందలకే మీకు ఎవరైతే యాప్లో ఎగ్జామ్స్ రాశారో వారందరికీ ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ కానీ ఏదైనా కానీ except English medium except English English medium actually books plus videos ఐదు వందల రూపాయలు సరే ఐదు వేల రూపాయలు ఉన్నాయి, దానికి కూడా మీకు డిస్కౌంట్ ఇస్తామన్నమాట. కాబట్టి మీరు కంపల్సరిగా యాప్లో ఎగ్జామ్స్ రాయండి, అలవాటు చేసుకోండి ఇప్పటి నుంచి. ఎందుకంటే మేము మీకు మీకు మంచి ప్రోత్సాహం అన్నమాట. ఆ విధమైనటువంటి మంచి మంచి ప్రోత్సాహంతో ఇస్తున్నాను. కాబట్టి మీరు చక్కగా జాగ్రత్తగా ఈ ఎగ్జామ్స్ యాప్లో ఎగ్జామ్స్ రాస్తే విజయం విజయం మీదే. ఈ తొమ్మిది పుస్తకాలు తొమ్మిది పుస్తకాలు సపోజు మీరు విద్యా దృక్పథాలు తీసుకున్నారనుకో, టాప్ ఫైవ్ టాప్ ఫైవ్లో వచ్చేటటువంటి వాళ్ళందరూ మిగిలినటువంటి ఎనిమిది బుక్స్కే రేటు పడుతుంది. ఎనిమిది బుక్స్కి మీద fifty percent. Yes, please remember this point. ఎనిమిది బుక్స్కే రే అంటే మీకు ఈ రెండు వేల ఎనిమిది వందల తొంభై ఒకటిలో ఈ దీన్ని లెస్ చేసి లెస్ చేసి అంటే సుమా సుమారు రెండు వేల ఐదు వందలకి సుమారు రెండు వేల ఐదు వందలు దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీరు పే చేస్తే సరిపోతుంది మిగిలిన మిగిలినటువంటి బుక్స్. ఈ ఆఫరు కొద్ది రోజుల వరకు మీకు ఇస్తాను. అందరూ అందు అందువలన మీరు త్వరపడవలసిందిగా కోరుతున్నాను. మీరు మంచి కంటెంట్ని, అద్భుతమైనటువంటి కంటెంట్ని, ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ని వీటన్నింటినీ కైవసం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. రేపటి నుంచే ఈ వీడియో ప్రతి ఒక్కరికి వైరల్ అయ్యే విధంగా, షేర్ అయ్యే విధంగా ఈ రోజు నుండే ముందే యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. Please remember this point. ఈ రోజు నుండే మీరందరూ కూడా యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీ ఎవరైనా మీకు వ్యతిరేకంగా కామెంట్ పెడితే మీరే ఆ వానికి కౌంటర్ కామెంట్ ఇవ్వండి, వాడు మళ్ళా పెట్టకూడదు. ఆ విధంగా మీరు కౌంటర్ కామెంట్ ఇవ్వాలి. కాబట్టి మీరు ఈ విధంగా మంచి బెనిఫిట్స్ పొందటానికి అవకాశం ఉంది. మీకు తొమ్మిది బుక్స్, మీకు కొత్తగా ఎవరైతే ఎంటర్ అవుతున్నారో వీళ్ళ తొమ్మిది బుక్స్, అదేవిధంగా మీకు బాకీ ఉన్నటువంటి బుక్స్ సైన్స్ కంటెంట్ అండ్ కొత్త అదే పాత వాళ్ళకి ఇంగ్లీష్ కంటెంట్ ముందు ఫస్ట్ ఈ రెండు రెడీ అవుతుంది. అదేవిధంగా తెలుగులో వర్క్ బుక్ పంపాలి. ఈ మూడు ఈ మూడు ముందు మీకు పంపిస్తున్నాను. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని, అద్భుతమైనటువంటి విధానాన్ని మీ ముందుకి తీసుకొస్తున్నాను. ఎస్సిటి మరియు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు కూడా రెడీగా ఉండి ప్రతిరోజు ఎగ్జామ్ రాయండి. ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. రేపు మాపు తెలంగాణ షెడ్యూల్ ప్రకటించిన తర్వాత, అది టెట్టా లేదా టీఆర్టీ అని ప్రకటించిన తర్వాత తెలంగాణ కూడా ఈ విధానాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఏ బుక్ కావాలి, top five, yes top five అందుకోవడానికి మీరు మీరు పాటుపడండి. మీ పేర్లు ఎవరైతే టాప్ ఫైవ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిస్ప్లే చేస్తాం. మొత్తం టోటల్ రాసినటువంటి అందరు టాప్ ఫైవ్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మీకు యూట్యూబ్లో కానీ వీటిలో కానీ డిస్ప్లే చేస్తాం. కాబట్టి top five top five top five అందుకోవడానికి మీరు ఎక్కువగా ప్రయత్నించండి. అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించడానికి మీరు కంకణం కట్టుకోండి. అను పబ్లికేషన్కి సహకరించండి. ఉజ్వల భవిష్యత్తుని మీరు ఆస్వాదించండి. Thank you.